Welcome to A P D S C two thousand twenty five. రాష్ట్రాల లోక్‌సభ స్థానాలు A P D S C two thousand twenty five G K groups. ఆంధ్రప్రదేశ్ ఇరవై ఐదు లోక్‌సభ స్థానాలు, అరుణాచల్ ప్రదేశ్ రెండు లోక్‌సభ స్థానాలు, అస్సాం పద్నాలుగు లోక్‌సభ స్థానాలు, బీహార్ పద్ నలభై లోక్‌సభ స్థానాలు, ఛత్తీస్‌గఢ్ పదకొండు లోక్‌సభ స్థానాలు, గోవా రెండు లోక్‌సభ స్థానాలు, గుజరాత్ ఇరవై ఆరు లోక్‌సభ స్థానాలు, హర్యానా పది లోక్‌సభ స్థానాలు, హిమాచల్ ప్రదేశ్ హిమాచల్ ప్రదేశ్ నాలుగు లోక్‌సభ స్థానాలు, జార్ఖండ్ పద్నాలుగు లోక్‌సభ స్థానాలు, కర్ణాటక ఇరవై ఎనిమిది లోక్‌సభ స్థానాలు, కేరళ కేరళ ఇరవై లోక్‌సభ స్థానాలు, మధ్యప్రదేశ్ ఇరవై తొమ్మిది లోక్‌సభ స్థానాలు, మహారాష్ట్ర నలభై ఎనిమిది లోక్‌సభ స్థానాలు, మణిపూర్ రెండు లోక్‌సభ స్థానాలు, మేఘాలయ రెండు లోక్‌సభ స్థానాలు, మిజోరం ఒకటి లోక్‌సభ స్థానం, నాగాలాండ్ ఒకటి లోక్‌సభ స్థానం, ఒడిస్సా ఇరవై ఒకటి లోక్‌సభ స్థానం, పంజాబ్ పదమూడు లోక్‌సభ స్థానాలు, రాజస్థాన్ ఇరవై ఐదు లోక్‌సభ స్థానాలు, సిక్కిం ఒకటి లోక్‌సభ స్థానం, తమిళనాడు ముప్పై తొమ్మిది లోక్‌సభ స్థానం, తెలంగాణ పదిహేడు లోక్‌సభ స్థానాలు, త్రిపుర రెండు లోక్‌సభ స్థానాలు, ఉత్తరప్రదేశ్ ఎనభై లోక్‌సభ స్థానాలు, ఉత్తరాఖండ్ ఐదు లోక్‌సభ స్థానాలు, పశ్చిమ బెంగాల్ నలభై రెండు లోక్‌సభ స్థానాలు. కేంద్రపాలిత ప్రాంతాల లోక్‌సభ స్థానాలు: అండమాన్ నికోబార్ దీవులు ఒకటి లోక్‌సభ స్థానం, చండీగఢ్ ఒకటి లోక్‌సభ స్థానం, దాద్రా మరియు నగర్ హవేలీ మరియు డామన్ మరియు డయ్యు, దాద్రా మరియు నాగర్ హవేలీ మరియు డామన్ మరియు డయ్యు రెండు లోక్‌సభ స్థానాలు, ఢిల్లీ ఏడు లోక్‌సభ స్థానాలు, జమ్మూ అండ్ కాశ్మీర్ ఐదు లోక్‌సభ స్థానాలు, లడాక్ ఒకటి లోక్‌సభ స్థానం, పుదుచ్చేరి ఒకటి లోక్‌సభ స్థానం, లక్షద్వీప్ ఒకటి లోక్‌సభ స్థానం. Thank you. Please subscribe my channel.